శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు యాభై ఏడు యాభై ఎనిమిది ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటి అర్థం తెలుసుకుందాము. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహా tripura sundari చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. ముందుగా యాభై ఏడవ శ్లోకంలో మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి, మహాప్రళయకాలం సంభవించినప్పుడు శివుడు తాండవం చేస్తూ ఉంటాడట. ఆ తాండవం ఆ తాండవం చూసేటువంటిది ఎవరు? మొత్తము కూడా లయమైపోయిన తర్వాత పంచభూతాలు ఏ విధంగా ఒకదాని నుంచి ఒకటి ఆవిర్భవించినాయో తిరిగి లయించేటప్పుడు కూడా అదే విధంగా లయమైపోతాయి. అంటే పృథివీ నీటిలో కలిసిపోతుంది, నీరు నిప్పులో కలిసిపోతుంది, నిప్పు వాయువులో కలిసిపోతుంది, వాయువు అనంతమైనటువంటి ఆకాశంలో కలిసిపోతుంది, చివరికి అనంతాకాశం కూడా పరమాత్మలో లీనమైపోతుంది. ఇది ప్రళయము అంటే. అదే క్రమంలో మనకి సృష్టి ఆవిర్భవించింది, అదే క్రమంలో మళ్ళీ తిరిగి అంతర్ధానం కూడా అయిపోతుంది. అది ఒక మహాప్రళయకాలం అని ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఈ మహాప్రళయకాలం ఏ విధంగా మనం లెక్క వేసుకోవడానికి అసలు వీలుంటుందా అంటే చూద్దాం. ఒక మహాకల్పము అంటే ఎంతో, మహాకల్పము అని చెప్పి అన్నారు కదా. మహాకల్పము అంటే మనకి నాలుగు యుగాలు తెలుసు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగు. ఈ నాలుగు కలిపితే ఒక మహాయుగం. ఇందులో ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం. ఎక్కడైనా సంకల్పం చెప్పేటప్పుడు కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చెప్పి చెప్పుకుంటాం కదా. అయితే ఈ కలియుగానికి ఎంత వయస్సు అంటే ప్రథమ పాదంలోనే ఉన్నాం. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం. దానికి రెట్టింపు ద్వాపర యుగం, అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగానికి మూడింతలు త్రేతాయుగం, కలియుగానికి నాలుగింతలు కృతయుగం. ఈ నాలుగు కనుక కలిసినట్లయితే ఒక మహాయుగం. ఈ నాలుగు యుగాలు కలిపితే ఎంతకాలం వస్తుందో దానికి వేయింతలు ఒక మహాయుగము అని చెప్పి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది భగవద్గీతలోనే మనకి కృష్ణ పరమాత్మ చెప్తాడు అక్షర పరబ్రహ్మయోగంలో. సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుహు అని చెప్పని అంటాడు. ఈ మహాయుగాలు కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగు కలిసి ఒక మహాయుగం అయితే, ఈ మహాయుగాలు కనుక వెయ్యి కలిసినట్లయితే అది ఒక బ్రహ్మదేవుడికి ఒక పగలు. మూడు వందల అరవై రోజులే సంవత్సరానికి ఆయనకు కూడా. ఆయనకి వందేళ్ల ఆయుష్ ఉంటుంది. ఒక పగటికే ఇన్ని సంవత్సరాలు ఉంటే రాత్రి కూడా అంతే కాలం ఉంటుందన్నమాట.
దీన్ని బట్టి ఒక బ్రహ్మదేవుడు ఆయువు ఎంత ఆలోచించండి. ఈ విధంగా కాలం అనేటువంటిది చాలా అనంతంగా ఉంటుంది. ఈ అనంతకాలంలో మహాప్రళయం జరిగినప్పుడు పరమేశ్వరుడు తాండవం చేస్తూ ఉంటాడు. ఈ తాండవానికి ఎవరు సాక్షిభూతంగా ఉంటారు? మొత్తం లయమైపోయిన తర్వాత శివశక్త్యాత్మకమైనటువంటి భావాన్ని ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాం. తల్లి శివశక్త్యాత్మకమైనటువంటి రూపం కాబట్టి ఆ శివుడు చేసేటువంటి మహాతాండవ నృత్యానికి సాక్షిభూతంగా తల్లి మాత్రమే ఉంటుంది, పరమేశ్వరి మాత్రమే ఉంటుంది. అందుకని మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని, ఆ పరమేశ్వరుడు చేసేటువంటి తాండవ నృత్యానికి ఈమె సాక్షిభూతంగా ఉంటుందన్నమాట. ఇటువంటి తల్లి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. ఆయన మహాకామేశ్వరుడు. ఎందుకు మహాకామేశ్వరుడైనాడు? సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నాం. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఎన్నెన్ని కోరికలు ఉంటాయో తెలియదు. ఒక మనిషికే ఎన్నో కోరికలు ఉంటాయి. మరి వీటన్నిటి యొక్క కామానికి, కోరికలకి కారణభూతుడు కారణభూతుడైనటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకని ఆయన మహాకామేశ్వరుడు. ఈ కోరికలన్నింటినీ కూడా తీర్చగలిగినటువంటి వాడు ఆయన మహాకామేశ్వరుడు. ఆయన యొక్క మహిషి అంటే పట్టమహిషి తల్లి లలితా పరమేశ్వరి అనమాట, భువనేశ్వరీదేవి. అందుకని మహాకామేశ మహిషి అని చెప్పి ఇక్కడ పేర్కొనబడుతున్నది ఆ పరమేశ్వరి. అటువంటి ఆమె mahatripurasundari. ఆమెయే త్రిపుర సుందరిగా కీర్తించబడుతూ ఉన్నది. త్రిపుర అంటే ఇక్కడ ఏంటి? మూడుగా చెప్పుకోవాలి. జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము. అంటే మూడు మూడుగా మనకి సృష్టిలో ఏవైతే కనపడుతూ ఉన్నాయో ఇవన్నీ కూడా గుణాలు చూడండి, మూడు: సత్వగుణము, రజోగుణము, తమో గుణము. సృష్టి, స్థితి, లయములు. భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇదే విధంగా ఎన్నో వస్తాయి. ఈ విధంగా కనుక చూసుకున్నట్లయితే అన్నీ త్రిపుటిమయంగానే ఉంటాయి. ఇవన్నీ కలుపుకుంటేనే మహాత్రిపుర సుందరి అవుతుంది. అలాగే ధ్యానము అని చెప్పి మనం వింటూ ఉంటాం కదా ఎప్పుడు కూడా. ధ్యానం చేసేటువంటి వాడేమో ధ్యాత, ధ్యానము, ధ్యేయము. ధ్యేయం అంటే ఏంటి? దేన్ని చేరుకోవాలో అది. మధ్యలో ఈ ధ్యాత అంటే ధ్యానం చేసేటువంటి వాడు. ఈ రెండింటిని వీళ్ళిద్దరినీ కూడా కలిపేటువంటి లింక్ ఏంటి? ధ్యానము, అదే యోగము. ఏదైనా కానీ ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోవచ్చు. వీటన్నింటికీ కూడా కారణభూతురాలైనటువంటి తల్లి ఈమె మహాత్రిపుర సుందరి. ఈ విధంగా యాభై ఏడవ శ్లోకానికి మనం అర్థం చెప్పుకున్నాము. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. అటువంటి తల్లి చతుషష్టి ఉపచారాఢ్య చతుషష్టి కళామయి. చతుషష్టి ఉపచారాలు అంటే అరవై నాలుగు ఉపచారాలు చేయించుకుంటూ ఉంటుంది తల్లి. పరమప్రీతిగా అటువంటి యోగ్యత ఉన్నటువంటి అరవై నాలుగు ఉపచారాలు చేయించుకోవడానికి అర్హత కలిగినటువంటి తల్లి ఎవరు అంటే శ్రీమాత ఒక్కతే.
పరమేశ్వరుని గనక ఆ విధంగా పూజించినట్లయితే, అంటే విరాట్ రూపంలో పూజించినట్లయితే సమస్త దేవతలు కూడా తృప్తి చెందినట్లే మనం భావించాలన్నమాట. చతుషష్టి కళామయి, చతుషష్టి కళలతో కూడినటువంటి తల్లి. చతుషష్టి కళామయి అంటే చతుషష్టి అంటే ఎన్ని? అరవై నాలుగు. అరవై నాలుగు కళలు. ఈ కళలు కూడా మనం రెండు రకాలుగా చెప్పవచ్చు. విద్యా కళలు, వృత్తి కళలు అని చెప్పి రెండు రకాలుగా చెప్పవచ్చు. విద్యా కళలు అంటే ఏంటి? చతుర్వేదాలు, షడంగాలు, దర్శనములు, స్మృతులు, శాస్త్రాలు, పురాణాలు, ఇటువంటివన్నీ కూడా మనం కలుపుకున్నట్లయితే ఇవన్నీ ఒక అరవై నాలుగు విద్యా కళల కింద చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా లలిత కళలు ఉన్నాయి, వృత్తి కళలు అంటాం మనం వీటిని. ఈ లలిత కళలు ఏంటి? కవిత్వము, సంగీతము, నృత్యము, నాట్యము, శిల్పము, చిత్రలేఖనము, ఇటువంటివన్నీ ఉన్నాయి కదా. ఇవి వృత్తి కళలు. వీటన్నిటి ద్వారా కూడా తెలియబడేటువంటి తల్లి. వీటన్నిటినీ అసలు సృష్టిలో లోకంలో నియమించినటువంటి తల్లి ఆమె, చేసినటువంటి తల్లి పరమేశ్వరి. కాబట్టి ఇక్కడ చతుషష్టి ఉపచారాఢ్య చతుషష్టి కళామయి. అటువంటి తల్లి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. అరవై నాలుగు కోట్ల మంది యోగినులు తల్లిని అనునిత్యము కూడా ఆరాధిస్తూ ఉంటారట. ఎక్కడ ఈ అరవై నాలుగు కోట్ల మంది దేవతలు అంటే శ్రీచక్రంలో ఉండేటువంటి దేవతా గణమంతా కూడా వాళ్ళని యోగిని గణములు అని చెప్పి నేను అంటారని ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. ఎనిమిది దిక్కులా కూడా అరవై నాలుగు కోట్ల మంది యోగిని గణాలు ఉంటారు. అంటే ఒక్కొక్క యోగినికి ఒక్కొక్క కోటి మంది చొప్పున సేవిస్తూ ఉంటారనమాట. వీళ్ళంతా కలిపి అరవై నాలుగు కోట్ల మంది. ఇంకా కొంచెం వివరంగా తెలుసుకోవాలి అంటే ప్రథమావరణలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి యోగిని దేవత ఎవరు అంటే బ్రాహ్మి, ద్వితీయావరణలో మహేశ్వరి, తృతీయావరణలో కౌమారి, చతుర్థావరణలో ప్రధాన యోగిని వైష్ణవి, పంచమావరణలో ప్రధాన యోగిని వారాహి, షష్ఠావరణలో ప్రధాన యోగిని మహేంద్రి, సప్తమావరణలో ఉండేటువంటి ప్రధాన యోగిని చాముండ, అష్టమావరణలో ప్రధాన యోగిని మహాలక్ష్మి. ఈ విధంగా వీళ్ళందరితో కలిసి ప్రధాన ఒక్కొక్క యోగిని గణానికి మళ్ళీ కోటి కోటి మంది చొప్పున ఉంటారన్నమాట. ఈ విధంగా అరవై నాలుగు కోట్ల మంది యోగిని గణముల చేత సేవించబడుతూ ఉండేటువంటి తల్లి శ్రీమాత. ఈ విధంగా మనం యాభై ఏడు, యాభై ఎనిమిది ఈ రెండు శ్లోకాలకి యథాశక్తి అర్థం తెలుసుకున్నాము, స్థూలమైనటువంటి అర్థం. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలని పఠనం చేసుకుందాం. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి mahatripurasundari చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. తర్వాత మరొక రెండు శ్లోకాలను మళ్ళీ తర్వాతి భాగంలో తెలుసుకుందాం పరమేశ్వరి అనుగ్రహంతో.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.